Please do subscribe to Prajabheri News Channel.
జిల్లా న్యాయ సేవాధికార సంస్థలో ముగ్గురు సభ్యుల నియామకం. ప్రభుత్వ కార్యదర్శి Legal Affairs, Legislative Affairs and Justice R Tirupati Telangana governor ఆదేశానుసారం సోషల్ వర్కర్గా ఆర్ సురేందర్, న్యాయ రంగంలో ప్రముఖ వ్యక్తిగా జి రవిప్రసాద్ మరియు డాక్టర్ కవితారెడ్డి ముగ్గురిని సభ్యులుగా నియమిస్తూ ఉత్తర్వులను జారీ చేశారు. గురువారం నాడు జిల్లా ప్రధాన న్యాయాధికారిని సునీత కుంచాల గారి చేతుల మీదుగా నియామక పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఈ ఉత్తర్వులు ఏపీ గెజిట్లో ప్రచురింపబడిందని, అన్ని జిల్లాల నుంచి ముగ్గురు వ్యక్తులను నియమించారు. అందులో మన జిల్లా నుంచి ముగ్గురుని ఎంచుకున్నాము అన్నారు. న్యాయ సేవాధికార సంస్థలో పాల్గొని సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనాలని ఆమె ఆదేశించారు. ఈ కార్యక్రమంలో నాగేందర్ మరియు జిల్లా న్యాయ
Please do subscribe to Prajabheri News Channel.